Hi friends, welcome back to my channel Mohini Murali vlogs. ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ డిజైనర్ ట్రెండింగ్ రఫెల్ హ్యాండ్స్ చిన్నపిల్లలకి ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం లైనింగ్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నాను. Hand height four inches, one inch ఖర్చులతో కలిపి ఫైవ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. అదే ఫైవ్ ఇంచెస్ని చంక డౌన్ తీసుకోవడానికి మార్కింగ్ చేసుకొని ఫైవ్ ఇంచ్ దగ్గర నుంచి టూ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా చంక డౌన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూస్ వచ్చి ఫోర్ ఇంచెస్, చంక లూస్ వచ్చి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అండి. ఖర్చు కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న వాటిని ఇలా డ్రా చేసుకోవాలండి. ఇలా హ్యాండ్ షేప్లో డ్రా చేసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక మిడిల్లో ఒక టక్స్ ఇచ్చుకోవాలండి. ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవడానికి ఒక హాఫ్ ఇంచుకి ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న దాన్ని హ్యాండ్ ఇలా ఓపెన్ చేసి ఫ్రంట్ లోతు అయితే తీసుకోవాలండి. ఇలా ఫ్రంట్ లోతు తీసుకున్న దగ్గర ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న లైనింగ్ని మెయిన్ పీస్ పైన పెట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా వదిలి కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. మెయిన్ పీస్ రైట్ సైడు లైనింగ్ని పెట్టి ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో కింది వైపు ఒక కుట్టు వేసుకుంటూ రావాలండి. ఇప్పుడు లైనింగ్ని ఇలా ఓపెన్ చేసి లైనింగ్ పైన పై కుట్టు అనేది వేసుకోవాలండి. ఇప్పుడు లైనింగ్ని వెనక్కి తిప్పి మెయిన్ పీస్ పైన ఒక పై కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ కూడా మెయిన్ పీస్కి లైనింగ్ని జాయిన్ చేసుకోవాలండి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు డిజైన్ కోసం ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇలా ఒక క్లాత్ తీసుకొని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలండి. పెద్దవాళ్ళకైతే థర్టీన్ ఫోర్టీన్ తీసుకోవాలి. మనం ఇక్కడ పిల్లలకు స్టిచ్ చేస్తున్నాం కాబట్టి టెన్ ఇంచెస్కి అయితే హైట్ మార్కింగ్ చేసుకుంటున్నాను. అదే హైట్ హైట్ని పైన కూడా మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇక్కడ ఒక త్రీ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. పై వైపున ఫైవ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇలా మార్కింగ్ చేసుకున్న దాన్ని క్రాస్గా కలుపుకోవాలి. ఇలా క్రాస్గా కలుపుకొని కట్ చేసుకోవాలండి. పెద్దవాళ్ళకైతే ఫోర్టీన్ ఇంచెస్, ఫైవ్ ఇంచెస్ తీసుకున్న దగ్గర సెవెన్ ఇంచెస్, త్రీ ఇంచెస్ తీసుకున్న దగ్గర ఫోర్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇది చిన్నపిల్లలకు కాబట్టి నేను క్లాత్ ఇలా తక్కువగా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఫైవ్ ఇంచెస్ తీసుకున్న వైపు ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి ఒక కుట్టు అనేది వేసుకోవాలండి.
ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత దీనిపైన లేస్ అయితే స్టిచ్ చేస్తున్నాను. హ్యాంగర్స్ ఉండే లేస్ అయితే ఇంకా చాలా అందంగా ఉంటుందండి చూడ్డానికి. ఇలా లేస్ స్టిచ్ చేసుకున్న తర్వాత కుచ్చుళ్ళు అనేటివి పెట్టుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇలా పై వైపుకి మళ్ళిచ్చి కుచ్చులు అయితే పెట్టుకోవాలి. వన్ సైడ్ ఇలా కుచ్చులు పెట్టుకున్న తర్వాత ఇంకో సైడ్ కూడా ఇక్కడ పెట్టుకున్న దానికి సేమ్ అదే డైరెక్షన్లో కుచ్చులు అనేది పెట్టుకోవాలండి. మనం ఫస్ట్ ఎటువైపుకి అయితే మళ్ళిచ్చి పెట్టుకున్నామో ఇటువైపు కూడా అదేలాగా మళ్ళిచ్చి కుచ్చులు అనేది పెట్టుకోవాలి. ఇలా మొత్తం పెట్టుకున్న తర్వాత దీన్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఒక టక్స్ అనేది పెట్టుకోవాలండి. దీన్ని ఇప్పుడు హ్యాండ్కి ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టిచ్ చేసుకున్న హ్యాండ్ పార్ట్కి మిడిల్ పార్ట్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచు అటు సైడు, ఒకటిన్నర ఇంచు ఇటు సైడ్ ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు అక్కడ నుంచి టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలండి. టూ సైడ్స్ కూడా ఇదేలాగా ఒకటిన్నర ఇంచుకి ఒక మార్కింగు, టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి కుట్టుకుంటూ రావాలండి. ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత మనకి హ్యాండ్కి అలాగే ఈ డిజైన్కి కుట్టిన మిడిల్ టక్స్ నేరు నేరుగా వచ్చే వచ్చే వరకు చిన్న చిన్న ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవాలండి మిగిలిన క్లాత్ని. అలాగే ఇటువైపు కూడా టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్న దగ్గరికి వచ్చే వరకు ఇలా మిగిలిన క్లాత్ని ఫ్రిల్స్ లాగా పెట్టుకోవాలండి. మనం ఫస్ట్ పెట్టుకున్న ఫ్రిల్స్కి ఏ డైరెక్షన్లో ఉంటే ఆ డైరెక్షన్లోనే ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే మన డిజైనర్ రఫిల్ హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతాయండి. చిన్నపిల్లలకి ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే మరీ ఎక్కువ వెడల్పు ఎక్కువ పొడవు లేకుండా లిమిట్గా ఉంటుంది చూడ్డానికి వేసినప్పుడు కూడా. మీలో ఎవరన్నా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Okay friends, bye friends.